హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, వాళ్ళ డీప్ ఫీలింగ్స్ ఏంటి మీ మీద అనేది చూద్దాము. అలాగే మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది కూడా చూద్దామండి. రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందా లేదా, మీ పర్సన్ నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో, వాళ్ళ ఆలోచనలు చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటున్నా, అంటే సైలెంట్గా ఉండి మాట్లాడకపోయినా మీరు కానీ మీ పర్సన్ కానీ, అండ్ నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నా కూడా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఎన్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మీ పర్సన్కి ఒక మంచి హ్యాబిట్ ఉంది, అంటే ఇంకా మీ గురించి ఆలోచించడం, మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్ వస్తుంది అని వాళ్ళు నమ్మటం, అలాగే వాళ్ళకి మీ రిలేషన్ని కాపాడుకోవాలి అండ్ మీ రిలేషన్ని సెక్యూర్డ్గా ఉంచుకోవాలి, మీ రిలేషన్ని వదులుకోకూడదు, మీరు వాళ్ళకి సపోర్ట్గా ఉంటారు, వాళ్ళకి వా మీ పర్సన్కి మీరు ఆనందాన్ని ఇస్తారు, సపోర్ట్గా ఉంటారు. ఇంకా మీ గురించి ఆలోచించడం, ఇంకా మీ గురించి స్పై చేయడం, ఆన్లైన్లో అయితే మీ స్టేటస్లు చూడటమో, లేకపోతే మీరు పెట్టిన మెసేజ్లు చూస్తూ ఉండడమో, ఇంకా మీతో టచ్లో ఉన్నారు, టచ్లో లేకపోయినా మిమ్మల్ని కొంతమంది గమనిస్తూ ఉన్నారు, విడిగా దగ్గరగా చూసుకునే వాళ్ళైతే మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. వాళ్ళ మనసులో ఇంకా ప్రేమ ఉంది, ఇష్టం ఉంది, మీ రిలేషన్ ఇంకా వాళ్ళతో పాటు ఉంచుకోవాలి, ఈ రిలేషన్ వదులుకోకూడదని ఇంటెన్షన్ ఉంది. సో ఈ పర్సన్కి ఏంటి అంటే మీరు మీ పర్సన్ని మీరు నమ్మారండి. మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని మోసం చేయకూడదు, నమ్మిన వాళ్ళని మోసం చేయకూడదు, అది మీరు మీరు వాళ్ళకి ఏదైనా సపోర్ట్గా ఉన్నా, ఏదైనా హెల్పింగ్ చేసినా, ఫిజికల్గా కానీ అన్ని మిమ్మల్ని మోసం చేయకూడదు, మీరు వాళ్ళకి అన్ని విధాలుగా సపోర్ట్గా ఉన్నారు, మీలాంటి ఒక వ్యక్తిని మోసం చేయకూడదు అన్న విశ్వాసం అయితే మీ పర్సన్కి ఉంది. మీలాంటి ఒక పర్సన్ని మోసం చేయకూడదు, వదులుకోకూడదు అని ఆలోచిస్తున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లు మీ మీద మీ మీ మధ్య జరిగిన గొడవలు, ఇతరుల ఇన్వాల్వ్మెంటు, మీ పర్సన్కు ఉన్న వేరే ఆప్షన్స్, అన్మ్యారీడ్ వాళ్ళైతే వేరే ఆప్షన్ ఉంటుంది, అంటే ఫ్యామిలీ వేరే సంబంధం తీసుకురావడం, ఫోర్స్ చేయడం, లేదా ఈ పర్సన్కి వేరే పర్సన్ ఉండడం, అట్రాక్షన్ అవ్వడం, ఇలాంటివి ఏదైనా మీరు కాకుండా మీ పర్సన్ లైఫ్లో మీకు అడ్డంగా ఉండేవాళ్ళు, మీ పర్సన్ మీరా వాళ్ళని చూస్ చేసుకునే సిచ్యువేషన్లో ఉండుండొచ్చు కొంతమంది అలా. కానీ మీ పర్సన్కి ఏంటంటే మిమ్మల్ని వదులుకోవాలని ఇంటెన్షన్ లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నారు.
ఏం సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా మీ లైఫ్లోకి రావాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. కానీ వాళ్ళకి ఎక్కువగా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవాలి, మీ దగ్గరికి రావాలని ఇంటెన్షన్ ఎక్కువగా ఉంది. కొంతమందికి ఆప్షన్స్ ఉన్నాయి, మీరా వేరే పర్సన్ చూస్ చేసుకోవడంలో ఉన్నారంటే లైక్లీ అందరూ రొమాంటిక్ పార్ట్నర్సే కాదు, ఫ్యామిలీ కూడా అయి ఉండొచ్చండి. ఫ్యామిలీయా మీరా, థర్డ్ పార్టీయా మీరా, లేకపోతే మీరా ఈ ఇప్పుడు ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్ని దాటాలా, ఎలా హ్యాండిల్ చేసుకోవాలి అన్నది కూడా అయి ఉంటుంది పాయింట్. సో మ్యారీడ్ వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, సో మీ పర్సన్ కన్ఫ్యూజన్స్లో ఉన్నారు, ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఏం చూస్ చేసుకోవాలి. సో మీరైతే వాళ్ళ మనసులో నుంచి ఇంకా వెళ్ళలేదు, మీ మధ్య ఉన్న గొడవల గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మిస్అండర్స్టాండింగ్ జరగవచ్చు, మీకు మీ పర్సన్కి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. ఇక్కడ మూడో వ్యక్తుల గురించి కూడా కనిపిస్తుందండి. మూడో వ్యక్తులు అంటే ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ. మీరు ఎక్కువగా వేరే వ్యక్తుల గురించి అంటే మూడో వ్యక్తుల ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ ఇతరుల గురించి మీరు గొడవ పడటం, మీరు అనుమానపడటం, లేదా మీ పర్సన్ అనుమానపడటం, వేరే వాళ్ళ గురించి మీరు గొడవలు పడటం, లేదా మీ వాళ్ళ ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ ఇతరులు మీ రిలేషన్లోకి వచ్చి మీ మధ్య గొడవలు పెట్టిన పెట్టడం కానీ, మీరు ఇతరుల గురించి గొడవ పడటం కానీ కూడా జరుగుండొచ్చు. ఇక్కడ మూడో వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే అనుమానాలు, అనుమానాల వల్ల కూడా గొడవలు జరిగినట్టుగా కనిపిస్తుంది. మిస్అండర్స్టాండింగ్ ఉంది. ఇక్కడ మిమ్మల్ని వద్దనుకుంటున్నందుకు మీ పర్సన్ డల్గా ఉన్నారు. డెఫినెట్లీ డల్ డల్నెస్ కనిపిస్తుంది వాళ్ళలో, డిసప్పాయింట్మెంట్ కనిపిస్తుంది. మీతో ఉంటే ఫ్యూచర్ ఎలా ఉంటుంది అన్న ఆలోచనలో కూడా ఉన్నారు. ఫైనల్గా మీ మీద మరీ ఎక్కువ నెగిటివిటీ ఏం లేదు, ఇంకా మీతో కంటిన్యూ చేసే ఉద్దేశమే ఉంది. కానీ ఇప్పుడు రైట్ టైం కాదు అనుకుని ఆగుతున్నారు. కానీ సో ఇప్పుడు మీ పర్సన్ ఒకవేళ సైలెంట్గా ఆగుతున్నా కూడా అది టెంపరీ మాత్రమే, not permanent. అంటే ఇంకా పర్మనెంట్గా మీకు దూరం అయిపోవాలి, పర్మనెంట్గా మిమ్మల్ని వదిలేయాలి అని ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ అవసరం మీకంటే కూడా మీ మీకు వాళ్ళ అవసరం కంటే కూడా వాళ్ళకి మీ అవసరం ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అంటే వాళ్ళు లేకపోయినా మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటారు, కొన్నాళ్ళు అయితే మర్చిపోతారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా వెళ్ళిపోతారేమోనని మీ పర్సన్కి భయం కూడా ఉంది. ఎందుకంటే ఈ పర్సన్ ఇలాంటి బిహేవియర్తోనే ఉంటే మీరు మీ పర్సన్ వదిలేస్తారన్న భయం కూడా ఉంది. ఎందుకంటే మిమ్మల్ని వీళ్ళు ఇక్కడ ఎక్కువగా చూస్తున్నారు, మీకేం తక్కువ అన్నట్టుగా చూస్తున్నారు. మీరే వాళ్ళని వదిలేస్తారేమో ఇలాంటి బిహేవియర్ ఉంటే వాళ్ళకి అన్న భయం కూడా ఉంది. మీలాంటి ఒక పర్సన్ని వదులుకోకూడదన్న థింకింగ్ కూడా ఉంది. సో అందుకే మిమ్మల్ని ఇప్పుడు హోల్డ్లో పెట్టారు. అంటే సిచ్యువేషన్స్ వల్ల కొంచెం దూరంగా వాళ్ళు పెట్టడం కానీ మీరు దూరం పెట్టడం కానీ జరగవచ్చు, ఎవరైనా దూరం పెట్టుండొచ్చు ఇక్కడ.
ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్కి మీరు వాళ్ళ పేరెంట్స్ చూపించిన వాళ్ళు ఆప్షన్లు కనిపిస్తున్నాయి వీళ్ళకి. అంటే మ్యారీడ్ వాళ్ళైతే మీ దగ్గరికి వద్దామా వద్దా, వచ్చినా మళ్ళీ ఇవే గొడవలు అవుతాయేమో, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య మళ్ళీ ఇలాగే జరుగుద్దేమో, మళ్ళీ నేను మిమ్మల్ని నమ్మాలా లేదా అనే డౌట్లు ఉన్నాయి మీ మీ వైఫ్ ఆర్ హస్బెండ్కి. మళ్ళీ రావాలన్నా కూడా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, మిస్అండర్స్టాండింగ్ ఉన్నాయి, మళ్ళీ ఇలాగే జరుగుతుందేమో అన్న ఆలోచనలు ఉన్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న కొంతమందికి ఇంట్లో తెలిసి గొడవలు అవ్వడం కానీ లేదా మిస్అండర్స్టాండింగ్ కానీ దూరంగా ఉండొచ్చు. ఏ సిచ్యువేషన్ అయినా మీ పర్సన్కి మళ్ళీ కలిసే ఉద్దేశం అయితే ఉంది. సైలెంట్గా ఉన్నా కానీ మళ్ళీ వచ్చే ఉద్దేశంతోనే వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు మీకు చెప్పకపోవచ్చు, ఎందుకంటే సైలెంట్గా ఉంటారు కదా. కొంతమంది మీకు చెప్పి కూడా ఉండొచ్చు, నేను మళ్ళీ కలుస్తాను వస్తాను అని. కానీ కొంతమంది కొంతమంది చెప్పకపోయినా కూడా సడన్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా కంటిన్యూ చేయాలనేది ఇక్కడ క్లియర్గా కనిపిస్తుందండి. మీ పర్సన్ కంటిన్యూ చేయడమే కాదు, మీకు మళ్ళీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా ఇస్తారు. అంటే మళ్ళీ మీతో మాట్లాడతారు, మళ్ళీ మీతో మాటలు కొనసాగిస్తారు, మళ్ళీ మీతో హ్యా కొంచెం మీరు ఎలాగైతే కోరుకుంటున్నారో టైం టు టైం అంటే ఫోన్లు చేయడం, మళ్ళీ మాట్లాడటము, మెసేజ్, మళ్ళీ కలవడము, మళ్ళీ మీతో ఎప్పట్లాగా రిలేషన్ని మెయింటైన్ చేసుకుందాం అనుకుంటున్నారు. ఇక్కడ మనీ రిలేటెడ్ కూడా ఉండుండొచ్చండి. మీ పర్సన్కి మీకు ఒకరికొకరు హెల్పింగ్ చేసుకోవడం లేదా మీరు హెల్ప్ చేయడం లాంటివి కూడా జరగవచ్చు. ఆ క్వాలిటీ కూడా మీ పర్సన్కి మీలో చాలా నచ్చుతుంది. ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీకు మీ పర్సన్ ఇస్తారు. మీరు అనవసరమైన ఆలోచనలు, అనవసరంగా ఓవర్ థింక్ చేయాల్సిన అవసరం లేదు. మీ పర్సన్కి ప్రేమ ఉంది. ఇక్కడ మీ పర్సన్ కూడా ఓవర్ థింక్ చేస్తున్నారు, ఎక్కువగా ఆలోచిస్తున్నారు. వాళ్ళకి మీ దగ్గరికి రావాలంటే ఏవేవో భయాలు ఉన్నాయి, సో ఏవేవో డౌట్లు కూడా ఉన్నాయి. సో అందుకే ఈ పర్సన్ కొంచెం లేట్ చేస్తున్నారు రావటానికి. సో ఈ పర్సన్కి ప్రేమ ఉంది కానీ పైకి చూపించట్లేదండి, పైకి సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడిప్పుడు మీ దగ్గరికి రావాలంటే ప్రా ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, క్లియర్గా క్లియర్ ఇంకా కాలేదు, ఈ ప్రాబ్లంలో ఎందుకు అని చెప్పి సైలెంట్గా ఉంటున్నారు. కానీ పర్మనెంట్గా వదిలేసే ఉద్దేశం లేదు, ఇంకా కంటిన్యూ చేసే ఉద్దేశమే ఉంది. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళలో మీరు కానీ మీ పర్సన్ కానీ కొంతమంది అదర్ కంట్రీ అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా అయ్యుండొచ్చు. సైలెంట్గా ఉన్నారు, ఏమీ చెప్పట్లేదు, వాళ్ళ ప్రేమని చెప్పట్లేదు, వాళ్ళు మీతో మాట్లాడకపోవచ్చు అండ్ ప్రేమను కూడా చూపించకపోవచ్చు. చాలా చాలా సైలెంట్గా కనిపిస్తుందండి. మీ పర్సన్ సైలెంట్ని చూసి మీకు కూడా అసలు ఈ వ్యక్తికి ప్రేమ ఉందా లేదా అనిపిస్తుంది, కానీ ఉంది. వీళ్ళు సైలెంట్గా స్టెప్ తీసుకునే వాళ్ళు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. డెఫినెట్లీ జడ్జ్మెంట్ కార్డు వచ్చింది, వీళ్ళకి రియలైజేషన్ కూడా అయ్యింది. సో వాళ్ళ లైఫ్లో మీరు డెఫినెట్లీ ఉండాలనుకుంటున్నారు. సో ఇప్పుడిప్పుడు వచ్చి హడావుడి చేయకుండా, ఎందుకంటే ప్రాబ్లము ఉంది కాబట్టే వాళ్ళు అలా సైలెంట్గా ఉండుంటారు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ కదిలించినా కానీ వాళ్ళు ఏం చేయలేరు, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది ఏమోనన్న టెన్షన్లో కూడా వాళ్ళు అలా సైలెంట్గా ఉండుండొచ్చు, ఇది ఇది రైట్ టైం కాదు అని కూడా మీ పర్సన్ అందుకే మాట్లాడాలని ఉన్నా, వాళ్ళకి మీతో కలవాలని ఉన్నా కానీ అలా దూరంగా ఉంటున్నారు. కానీ రైట్ టైం చూసుకొని, అంటే ఇప్పుడు ఉన్న ఈ గొడవలు సిచ్యువేషన్ వల్ల కాకుండా వాళ్ళకి కొంచెం టైం తీసుకుంటే వాళ్ళు ఏం చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి ఇప్పుడు అని కొంచెమైనా వాళ్ళు ఆలోచించి స్టెప్ తీసుకుంటారు. సో డెఫినెట్లీ వాళ్ళు పాజిటివ్గానే ఉన్నారు. ఇంకొంచెం పాజిటివ్ అంటే స్టెప్ తీసుకోవడానికి ఇంకొంచెం ధైర్యం తెచ్చుకొని అండ్ ఇంకొంచెం హీల్ అయ్యి వాళ్ళు డెఫినెట్లీ పాజిటివ్ స్టెప్పే వేసే అవకాశం ఎక్కువగా ఉంది. మిమ్మల్ని మిస్ అవుతున్నారు అండ్ ఫైనాన్షియల్ పరంగా కూడా కొంతమంది మీ పర్సన్ సఫర్ అవుతున్నారు. కొంతమంది అయితే సైలెంట్గా ఉంటారు, ఈగో చూపించవచ్చు, యాటిట్యూడ్ చూపించవచ్చు. ఈ పర్సన్కి ఏంటంటే మీరు ఎక్కడికి పోరు, వాళ్ళని వదిలిపెట్టి అనే ధీమా కూడా ఎక్కువగా ఉంది. అంటే వీళ్ళకి ఒకటే ధీమా, మీరు మీరు ఎక్కడికి వెళ్ళిపోతారు, మీరు ఎక్కడికి వదిలి వాళ్ళని వెళ్ళలేరు అనే ధీమా ఎక్కువగా ఉంది ఈ పర్సన్లో. మళ్ళీ ఈ పర్సన్ ఎప్పుడొచ్చినా కానీ మీరు మాట్లాడతారు, ఎప్పుడొచ్చినా మీ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారనే ధీమా కూడా మీ పర్సన్కి ఉంది. యాక్చువల్గా అది మీరే ఇచ్చారు మీ పర్సన్కి. అంటే ఎప్పుడు వచ్చినా మీ పర్సన్ యాక్సెప్ట్ చేయడం, ఎప్పుడు వచ్చినా మీ పర్సన్ సారీ చెప్పగానే కరిగిపోవడం అలా చేస్తుంటారు కదా. సో ఈసారి కూడా వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారని వీళ్ళు బలంగా నమ్ముతున్నారు. సో ఈ పర్సన్కి సో ఇంకా వచ్చే ఉద్దేశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి రైట్ టైం కోసం చూస్తున్నారండి. వాళ్ళకి ఈ సమయంలో ఇంకా రావాలి అని అనిపించినప్పుడు సడన్గా వాళ్ళ యాక్షన్ అనేది డెఫినెట్లీ తీసుకుంటారు. సో మీ పర్సన్ ఎన్ని ఇబ్బందులు ఉన్నా మిమ్మల్ని వదిలిపెట్టరు. వాళ్ళకి క్లారిటీ వచ్చింది, మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలనే క్లారిటీకి వచ్చారు. సో మీ ప్రేమ వాళ్ళకి కావాలి అనే క్లారిటీ ఉంది. సో మళ్ళీ వీళ్ళు ప్రేమతో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో ఒకరు అన్మ్యారీడ్, ఒకరు మ్యారీడ్ కూడా అయ్యిండే అయ్యిండే రిలేషన్స్ ఉన్నాయి. అలాగే ఏజ్లో కొంతమంది చిన్న కూడా అయి ఉంటారు మీ పర్సన్ మీకంటే. సో ఎగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది మీ పర్సన్కి, మాటలు బాగా చెప్తారు. అండ్ వాళ్ళు రావాలనుకున్నప్పుడు ఎలా అయినా సరే మిమ్మల్ని కన్విన్స్ చేసే శక్తి వాళ్ళకు ఉంటుంది. సో రైట్ టైం కోసం చూస్తున్నారు. కొంతమందికి మనీ సఫరింగ్ కూడా ఉంది, మిమ్మల్ని కూడా వాళ్ళు స్పై చేస్తున్నారు. ప్రేమ ఉంటుంది కానీ పైకి చూపించరు. ఇలాంటి క్వాలిటీస్ ఉన్నాయి. మాట్లాడాలనిపిస్తుంది కానీ మాట్లాడకుండా మూకముద్దులాగా సైలెంట్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఫీలింగ్స్ని చెప్పాలి అని అనుకోవట్లేదు కాబట్టి. కానీ మిమ్మల్ని విడిచే ఉద్దేశం కూడా లేదు. సో వాళ్ళు ఎప్పుడైతే రైట్ టైం అనుకుంటారో అప్పుడే మాట్లాడతారు, అప్పుడే యాక్షన్ తీసుకుంటారు. ఓకేనా? కొంచెం ఓవర్ కంట్రోలింగ్ ఎక్కువ మీ పర్సన్కి. ఏంటంటే బాగా కంట్రోల్ చేసుకుంటారు వాళ్ళని వాళ్ళు. అంతగా వాళ్ళు ఏంటంటే కంట్రోలింగ్ ఎక్కువ. మనకి కొంతమందికి కంట్రోలింగ్ ఉండదు, మాట్లాడకూడదు అనుకుంటా మాట్లాడేస్తాం. కానీ కొంతమంది ఏంటంటే కంట్రోలింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడకూడదంటే మాట్లాడరు, ఎప్పుడు మాట్లాడాలనిపిస్తే అప్పుడే మాట్లాడతారు. అంటే అంత కంట్రోలింగ్ నేచర్, వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకునే శక్తి ఎక్కువగా ఉన్న వాళ్ళు అనమాట. ఎందుకంటే వాళ్ళు కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, ఎక్కడికి పోతారు, ఇప్పుడు కాకపోతే తర్వాత కలుస్తాం కదా అని ఆ ప్రాక్టికల్ మెంటాలిటీలో ఉంటారు. కాబట్టి వాళ్ళు అలా నెగిటివ్గా ఆలోచించి ఆలోచిస్తారు. కానీ కొంచెం ప్రాక్టికల్గా ఉండడం వల్ల వాళ్ళు అలా ఉండగలుగుతున్నారు. మీరు ఓవర్ ఎమోషనల్ అయిపోవడం వల్ల మీరు ఉండలేకపోతున్నారు. ఓకేనా?
సో యాక్చువల్గా మీ పర్సన్ కూడా స్టెప్ తీసుకుంటారు. ఈసారి ప్రేమతో వస్తున్నారు వాళ్ళు, మళ్ళీ మీతో ప్రేమగా మళ్ళీ మీకు దగ్గర కాబోతున్నారు. ఓకేనా? సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ గురించి. మీరు మీ పర్సన్ని మీరైనా దూరం పెట్టుండొచ్చు, లేదా మీ పర్సనే మిమ్మల్ని దూరం పెట్టుండొచ్చు. ఏదైనా సరే మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం ఉంది, వాళ్ళు మీతో ఉంటే మీకు చాలా ఆనందంగా ఉంటుంది. ఆలోచిస్తూ ఉన్నారు, మాట్లాడాలి అనుకుంటున్నారు, ఈ పర్సన్ని ఎక్కువగా తలుచుకుంటున్నారు, ఈ పర్సన్కి దూరంగా ఉన్నందుకు బాధపడుతున్నారు. మీకు ప్రేమ ఉంది కానీ చూపించకుండా మీరు కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ కలవాలని చూస్తున్నారు. సెకండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు, డైవర్స్ కేసులు ఉన్న వాళ్ళు, డైవర్స్ కేసు పెట్టుకోవాలి అనుకుంటున్న వాళ్ళు, అంటే డైవర్స్ కేసు దాకా వెళ్ళిన వాళ్ళు, గొడవలు పడి పోలీస్ స్టేషన్ అండ్ కోర్టు కేసులు జరిగిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారండి ఇక్కడ కొంతమంది. మనీ రిలేటెడ్ కానీ రిలేషన్ రిలేటెడ్ కానీ. సో గవర్నమెంట్ జాబ్లో ఉన్న వాళ్ళు లేదా ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళు, లాయర్స్, డాక్టర్స్, టీచర్స్ ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు మీరు కూడా. కానీ రిలేషన్ గురించి మీరు ఫైట్ కూడా చేస్తారండి. ఫైట్ చేసుకొని మరి రిలేషన్ని నిలబెట్టుకోవాలనుకుంటారు. మీరు కూడా న్యూ బిగినింగ్ కోసమే చూస్తున్నారు. మీకు కూడా ఇప్పుడు సెల్ఫ్ రెస్పెక్ట్, ఒక్కొక్కసారి మీకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్గా ఉండాలి, నేను ఎందుకు ఇలా చేసి చేయాలనిపిస్తూ ఉంది. సో ఎలా అయినా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటున్నారు, గట్టిగా కోరుకుంటున్నారు. కానీ సైలెంట్గా ఉంటున్నారు. కొన్నిసార్లు మీరు కూడా సైలెంట్గా ఉంటున్నారు. అంతా కోల్పోయానేమోనని బాధపడుతున్నారు. సడన్గా ఈ పర్సన్ వస్తే బాగుండు అనుకుంటున్నారు. మీకు కూడా ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఒక్కోసారి యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది, ఒక్కోసారి సైలెంట్గా ఉంటున్నారు, ఒక్కోసారి మీరైనా యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది. అంటే ఒక్కోసారి కొంతమంది ఏంటంటే గ్యాప్ ఇచ్చి మళ్ళీ మీరు యాక్షన్ తీసుకుంటున్నారు. అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి కొన్ని రోజులు ఆగి కొన్ని వీక్స్ ఆగి మళ్ళీ కదిలిస్తున్నారు మీ పర్సన్ని. సో అలాగే మళ్ళీ ఒకసారి కలవాలి, ఏదైనా యాక్షన్ తీసుకోవాలని మీరు ఆలోచిస్తున్నారు. మళ్ళీ కాల్ కానీ లేదా డైరెక్ట్గా మీట్ అయ్యి కానీ మీ పర్సన్తో మళ్ళీ మాట్లాడాలి అనుకుంటున్నారు. ఇక్కడ పదే పదే మీ పర్సన్ అవాయిడ్ చేయడం వల్ల కూడా మీరు బాధపడుతున్నారు. సో మీకు మీ పర్సన్ తప్ప న్యూ ఆఫర్స్ వస్తున్నాయి, కానీ అవి కూడా మీరు యాక్సెప్ట్ చేయట్లేదు. ఎక్కువగా మీ పర్సన్ మీదే మీకు ధ్యాస, ఆశ రెండు మీ పర్సన్ మీదే ఉన్నాయి. సో ప్రేమతో మీ పర్సన్ కోసమే ఎదురు చూస్తున్నారండి మీరైతే. సో మీకు న్యూ పర్సన్స్ ఛాన్స్ ఉన్నా అవి మీరు పట్టించుకోవట్లేదు. సో డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్.
సో ఫ్యూచర్లో మీకు హ్యాపీనెస్ వస్తుంది, ఓవర్ థింక్ చేయకండి. యూనివర్స్ చెప్తున్నారు రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అవుతుంది, మీ పర్సన్తో మీకు రొమాన్స్ వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది. అనవసరంగా ఓవర్ థింక్ అయితే చేయకండి, ఓకేనా? సో నిజంగా అంత లవబుల్గా ఉంది, గొడవలు పడద్దు, ఈగో యాటిట్యూడ్లకి పోవద్దు. ఒకవేళ ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు కలవాలనుకుంటున్నా మీ ప్రయత్నాలు మీరు చేయొచ్చు. ఇంకోటి ఇక్కడ అలాగే అందరికీ డైవర్స్ కాదండి, అన్ని రిలేషన్స్ వాళ్ళు ఉంటారు. ఇంకా వేరే వాళ్ళకి చెప్పేది ఏంటంటే మీ ఫీలింగ్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకోండి. సో మీ పర్సన్ ఒక స్టెప్ అడుగు వేస్తే మీరు కూడా ఒక అడుగు వేయండి. మీ పర్సన్ తగ్గితే మీరు తగ్గండి. మీరైనా ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేయండి. ఈగోలకి పోవద్దు, పంతాలకి పోవద్దు. నేనే చేయాలా వాళ్ళు చేయకూడదా అన్న ఈగోలు కూడా ఉండకూడదు. మనం ఒకరిని ఇష్టపడితే తప్పదు, కొంచెం ఈగో కూడా తగ్గించుకోవాలి. సో ఈగోలు వద్దు, గొడవలు వద్దు, గొడవలు కూడా పడద్దు అంటున్నారు. అలాగే మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. సో ఇక్కడ ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకోండి, బ్యాలెన్స్ చేసుకోండి అనేది అయితే చెప్తున్నారు. సో టోటల్లీ ప్రేమతో మాట్లాడుకోండి, ఇది వర్కౌట్ అవుతుంది. సో రీయూనియన్ ఉంది, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూషన్ ఉంది, రొమాన్స్ ఉంది, హ్యాపీనెస్ ఉంది మీకు మీ పర్సన్తో, ఓకేనా? సో ఇది అక్టోబర్ ఎండింగ్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ పర్సన్ ఎనర్జీ లేట్ అయితే అక్టోబర్ కొంచెం టైం పట్టొచ్చు, దాటొచ్చు. లేదా మీ పర్సన్ ఎనర్జీ కనుక బాగా హైగా ఉంటే కనుక అక్టోబర్ ఎండింగ్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. సో మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, triple two, triple four, triple five, triple three ఇలా కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తున్నారు. సో మీకు కూడా బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, మీ పర్సన్ మీకు డ్రీమ్లో కూడా డ్రీమ్స్లో కూడా వస్తూ ఉంటారు. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఛానల్ని నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.